Hello everyone, this is BABJI from BABJI Study Point. Friends, Group Dలో చాలా చాలా కీలకమైన సబ్జెక్ట్ జనరల్ సైన్స్. దీంట్లో మనకి 25 మార్క్స్ వస్తున్నాయి. అయితే చాలామంది ఇప్పటివరకు చదివి ఉండొచ్చు, కొంతమంది అస్సలు చదివి ఉండకపోవచ్చు. అయితే ఇప్పుడు చూస్తున్న వీడియో మీరు ఆల్రెడీ చదివి ఉన్న వాళ్ళకైనా, ఇంతవరకు ఏం చదవకపోయినా చాలా యూస్ఫుల్ అవుతుందండి. మీరు ఇంతవరకు ఏం చదివినా పక్కన పెట్టేసేయండి, ఓకే అది చదివితే. ఎవరైనా చదవకపోయినా ఇప్పటి నుంచైనా ట్రై చేయండి, ఎందుకంటే ఇక్కడ నుంచి 40 డేస్ అండ్ కొంతమంది 50 డేస్ కూడా టైం ఉంది కనుక నేను ఏదైతే చెప్తున్నానో, ఏ బుక్స్ అయితే చెప్తున్నానో, ఆ బుక్లో ఏ పేజ్ నెంబర్ అయితే చెప్తున్నానో ఆ పేజ్ నెంబర్స్ని క్లియర్గా చదవండి. చదివితే మీకు 100% 25కి 20 మార్క్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఆఫ్టర్ that నేను చెప్పిన పేజెస్ తర్వాత మీకు ఏమైనా టైం ఉంటే మిగతా టాపిక్స్ చదవండి, మీకు ఫుల్ మార్క్స్ అయితే వచ్చే ఛాన్స్ ఉంది. మరి ఆ టాపిక్స్ ఏంటి, పేజ్ నెంబర్స్ ఏంటి అండ్ దానికి సంబంధించినటువంటి లింక్స్ కూడా నేను మన వాట్సాప్ ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? మరి ఆ సబ్జెక్ట్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఫిజిక్స్లో ఉన్న చాప్టర్లు అయితే ఇవి clear, very important chapters. But ఒక మాట చెప్తున్నాండి, మీరు ఈ సబ్జెక్టులు ఏవైతే నేను చెప్తున్నానో ఈ సబ్జెక్టుని మీరు మ్యాక్సిమం SCERT books చదవడానికి ప్రయత్నించండి. అంటే స్టేట్ బుక్స్ ఏమన్నా అవి. ఎందుకు అంత క్లియర్గా చెప్తున్నంటే దాని నుంచి మనకి 90% క్వశ్చన్స్, 90 కాదు 90 కన్నా ఎక్కువ చెప్పచ్చు, 90% క్వశ్చన్స్ అక్కడి నుంచే వస్తున్నాయి. అందుకు మీరు SCERT books చదవండి. అయితే నేను ఏం చేస్తానంటే ఈ టాపిక్స్ అన్నీ కూడా ఆ బుక్స్లో ఏ ఏ పేజ్ నెంబర్లో దొరుకుతున్నాయని చెప్పి చాలా క్లియర్గా మీకు నేను ఇక్కడ డీటెయిల్గా ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ సౌండ్ అనే టాపిక్ మనకి 8th class sem 1 బుక్లో చాప్టర్ 5 102 పేజ్, అట్లనే 9th class sem 2 chapter 11 108 page. ఇలా క్లియర్గా ప్రతి చాప్టర్ కూడా మీకు డీటెయిల్గా ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలంటే నేను ఇచ్చిన ఆర్డర్ ప్రకారం అన్నిటినీ కూడా ఈ విధంగా, అంటే ఏ క్లాసు, చాప్టర్ ఎన్నో చాప్టర్ అండ్ పేజ్ నెంబర్, అలానే ఈ బుక్స్ ఏదైతే నేను చెప్తున్నానో ఈ బుక్స్ అన్నిటినీ కూడా నేను వాట్సాప్ ఛానల్ మనకి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ వాట్సాప్ ఛానల్లో దీనికి సంబంధించిన ప్రతి లింక్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు డైరెక్ట్గా ఆ లింక్ని క్లిక్ చేసి మీరు ఈ బుక్స్ చదువుకుంటే, ఈ పేజ్ నెంబర్లు చదువుకుంటే నేను ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీకి సంబంధించినటువంటి అన్నీ కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించిన అన్ని లింకులు కూడా వాట్సాప్ లింక్లో మనకి ఇవ్వడం జరుగుతుంది. మీరు క్లియర్గా అక్కడికి వెళ్ళి మీరు పేజెస్ ఓపెన్ చేసుకుని ఈ పేజెస్ చదువుకుంటే మీకు నేను చెప్పిన సబ్జెక్ట్స్లో 20 మార్క్స్కి రీచ్ అయ్యే ఛాన్స్ 100% ఉంది. ఆఫ్టర్ that మీకు టైం ఉంటే మిగతా టాపిక్స్ అయితే చదవండి. అట్ the same time వీటికి అంటే ఒక టాపిక్ చదివిన వెంటనే మళ్ళీ మనకు ప్రాక్టీస్ మోర్ ఇంపార్టెంట్. మన సబ్జెక్ట్ని ఎంత బాగా నేర్చుకుంటామో at the same time practice కూడా చాలా ఇంపార్టెంట్. మనకి మార్క్స్ ఎక్కువ రావాలంటే ప్రాక్టీస్ ఎక్కువ ఉండాలి. ఆ ప్రాక్టీస్ కోసం కూడా ఆల్రెడీ మీకు తెలుసు, ఇక్కడ మనం 99 రూపీస్కే మనం కంప్లీట్గా టాపిక్ టెస్ట్లు అంటే arithmetic, reasoning, physics, chemistry, biology చాలా డీటెయిల్గా ఇవ్వడం జరుగుతుంది. ఇది మీరు కావాలంటే 99 రూపీస్కి మీకు అవైలబుల్ ఉంటుంది. ఇది ప్రాక్టీస్ అండి, full practice. For example sound అనే టాపిక్ చాలా డీటెయిల్గా ఉంటుంది. అక్కడ టాపిక్స్ అన్నీ కూడా నా టాపిక్ బిట్స్ క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో ఉండడం జరుగుతుంది. మీరు అది చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఒకసారి, మనం ఇక్కడికి వచ్చేటప్పటికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా సౌండ్ అనేది ఈ రెండు క్లాసెస్లో వస్తుంది. అట్లనే ఎలక్ట్రిసిటీ, విద్యుత్ 6th, 8th, 7th, 10th ఎక్కడెక్కడ ఏ బుక్స్ అనేది ఏ చాప్టర్ అనేది ఇది నేను వాట్సాప్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. అట్ the same time దాని లింకులు కూడా, బుక్స్ లింకులు కూడా నేను పెట్టడం జరుగుతుంది. మీరు డైరెక్ట్గా అక్కడ ఓపెన్ చేసి చదువుకోవచ్చు. అట్ the same time కాంతి, ఎందుకంటే మనకి సౌండ్, ఎలక్ట్రిసిటీ, కాంతి, మ్యాగ్నెటిజం అనేది చాలా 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 ఇంపార్టెంట్. కాబట్టి ఈ టాపిక్స్ని క్లియర్గా నేను ఏదైతే ఇవి చెప్పానో, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఎలక్ట్రిసిటీ 10th class chapter 11 238 పేజ్లో ఉంది. ఆ బుక్ లింక్ కూడా కింద ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ లైట్ 10th క్లాస్లో చాప్టర్ 9 164. ఇక్కడ ఏవైతే నేను పేజ్ నెంబర్లు చెప్తున్నా ఆ పేజ్ నెంబర్లోకి వెళ్ళి క్లియర్గా ఆ లెసన్ చదవండి. చదవడానికైతే ఎంత టైం అయితే పట్టదండి, చాలా తక్కువ టైంనే పడుతుంది. తక్కువ టైంలో ఇవన్నీ చదివేవచ్చు, చాలా తక్కువ టైంలో మొత్తం ఫినిష్ చేయొచ్చు కూడా. అందుకు ఈ పేజెస్ నెంబర్స్ని చాలా క్లియర్గా చూడండి. అట్ the same time చూడండి, గురుత్వాకర్షణ అనేది 9th class sem 2లో ఉంది. హీట్ ఉష్ణం అనేది 7th class sem 2లో ఉంది. అండ్ అయస్కాంతత్వం అనేది ఉంది. దీంతో పాటుగా మీకు ఎక్స్ట్రా నేర్చుకోవాల్సిన టాపిక్ ప్రమాణాలు, కొలతలు, స్టాండర్డ్ అండ్ మెజర్మెంట్స్, ఈ టాపిక్ నేర్చుకోవాలి. ఓకేనా? అట్లనే మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి బయాలజీ ఒకసారి చూద్దామా. బయాలజీలో ఉన్నటువంటి ఈ టాపిక్స్ని మనం ఎక్కడెక్కడ చదవాలంటే ఇలా చూడండి ఒకసారి. ఇక్కడ 10th క్లాస్లో చాప్టర్ 5, చాప్టర్ 7, చాప్టర్ 8, చాప్టర్ 13 ఇదైతే పక్కా చదవాలండి, 100% చదవాలి. ఎందుకంటే దీని నుంచి మీకు ఎక్కువ మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అంటే యాక్చువల్ మనకి 25 మార్క్స్ కదా, అంటే జనరల్ సైన్స్లో అంటే మ్యాక్సిమం అన్నిటి నుంచి 8 మార్క్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అందులో ఎక్కువగా మార్క్స్ వచ్చే ఛాన్స్ ఎక్కడుందంటే బయాలజీ 10th క్లాస్లో మార్క్స్ వచ్చే ఎక్కువ ఛాన్స్ ఉంది ఇక్కడ. కాబట్టి ఈ టాపిక్స్ అయితే కంపల్సరీ చదవండి. చాప్టర్ 5 జీవ ప్రక్రియలు, చాప్టర్ 7 జీవుల్లో ప్రత్యుత్పత్తి ఎట్లా ఉంటుంది, హెరిడిటీ అనువంశికత, అండ్ our environment మన పర్యావరణం, అంటే మనకి ఎకాలజీ వస్తుంది కదా, అది కూడా దీంట్లో కవర్ అయిపోతుంది. ఈ టాపిక్స్ అయితే పక్కా మీరు ఫస్ట్ ఫినిష్ చేయండి అమ్మా బయాలజీ, ఇది ఫస్ట్ ఫినిష్ చేయండి. దీని లింకులు కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. అట్ the same time దీనికి సంబంధించిన ప్రతి చాప్టర్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ దీనికి మీకు అవైలబుల్ ఉంది. అరౌండ్ 800 బిట్స్ మనకు, 800 టెస్ట్ అండి, 800 టెస్ట్లు అయితే మనకు రెడీగా ఉన్నాయండి. చాప్టర్ వైజ్ అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ప్రాక్టీస్ అనేది మోర్ ఇంపార్టెంట్ అండి. అట్లానే ఇక్కడ చూడండి ఒకసారి, మీరు 9th class బయాలజీకి వచ్చినప్పటికి చాప్టర్ 5, ఓకేనా. చాప్టర్ 5 అనేది the fundamental of life, జీవం యొక్క ప్రాథమిక యూనిట్. అండ్ టిష్యూస్ చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఇది చాప్టర్ 6 అనేది టిష్యూస్, కణజాలాలు అనేది చాలా ఇంపార్టెంట్. ఆ పేజ్ నెంబర్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది 9th class బయాలజీలో ఉన్నటువంటి విషయం. ఇవి చదవడానికి చాలా తక్కువ టైం తీసుకుంటాం. అట్లానే 8th class బయాలజీలో కణం నిర్మాణం విధులు అండ్ సూక్ష్మజీవి, ఈ రెండు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రెండు కూడా సూక్ష్మజీవులు, స్నేహితుడు మరియు శత్రువు, ఓకేనా? కణం నిర్మాణం విధులు అండ్ ప్రాణుల్లో ప్రత్యుత్పత్తి. ఇది మీరు కంప్లీట్గా బయాలజీలో చదవాల్సిన విషయాలండి, రైట్. దీంతో పాటుగా ఎక్స్ట్రాగా మీరు చదువుకోవాల్సింది ఏంటంటే ప్రోటీన్స్ కానీ, మినరల్స్ కానీ, బ్లడ్ గ్రూప్స్ కానీ, నెక్స్ట్ విటమిన్స్ కానీ, ఇవన్నీ కూడా మీరు తప్పకుండా అడిషనల్గా చదువుకోవాలి. ఎందుకంటే జీకే కాన్సెప్ట్లో కూడా కవర్ అవుతుంది కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన బయాలజీ మొత్తం చదువుకోవాలి. అట్లనే ఇలా చూడండి ఒకసారి, ఒకవేళ మీకు ఏదైనా అంటే లింక్స్ అన్నీ కూడా నేను మ్యాక్సిమం వాట్సాప్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చి ఆ ప్రతి బుక్ లింక్ ఇస్తున్నాను. అవన్నీ మీకు ఎత్తుక్కోవడం ఇబ్బందిలా ఉంది అనుకుంటే మీరు మా యొక్క బుక్స్ కూడా మీరు కావాలంటే మీకు ఇవి అవైలబుల్ ఉంది. ఇది ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఇది బయాలజీ. ఈ రెండు పుస్తకాలు కంప్లీట్గా మనకి తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో రెండిట్లో అవైలబుల్. మొత్తం అన్ని టాపిక్స్ కవర్ చేసింది కదా, ఫిజిక్స్, కెమిస్ట్రీ అండ్ బయాలజీ మొత్తం కవర్ చేసినట్టు ఈ రెండు బుక్స్ అయితే రావడం జరుగుతుంది. ఎవరికైనా కావాలంటే ఈ వాట్సాప్ నెంబర్కి మొత్తం మీ డీటెయిల్స్ సెండ్ చేయండి. 500 రూపీస్ కానీ చేసినట్లయితే మీకు 4 డేస్లో ఈ బుక్స్ పంపించడం జరుగుతుంది. ఈ బుక్స్ కంప్లీట్గా మనకి ఇది ఒక 256 పేజీలు ఉంది, ఇది ఒక 280 పేజీలు కంప్లీట్గా మొత్తం సిలబస్ జనరల్ సైన్స్ కవర్ చేసినట్టు రెండు పుస్తకాలు రావడం జరుగుతుంది. చూడండి, ఇలా మీకు బయాలజీ ఇది కంప్లీట్గా 280 పేజెస్ వరకు ఉంది. అండ్ ఇది ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ ఈ రెండింటి కంప్లీట్గా మొత్తం ఒక 250 పేజెస్ వరకు ఉందండి. అలానే దీనికి మీ డీటెయిల్స్ పంపించండి. ఇక్కడ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, మీరు కంప్లీట్గా ఫోన్పే చేసుకుని ఈ వాట్సాప్ నెంబర్కి డీటెయిల్స్ పంపిస్తే మీకు ఒక 4 డేస్లో ఈ బుక్స్ పంపడం జరుగుతుంది, ఓకేనా? అలాగే కెమిస్ట్రీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అండి. కెమిస్ట్రీలో చాలా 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 ఇంపార్టెంట్ టాపిక్స్ లోహాలు, అలోహాలు, మెటల్స్, నాన్ మెటల్స్. ఇది తప్పకుండా మీకు ఎక్కడెక్కడ కవర్ అయిందో నేను డీటెయిల్గా ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఒకసారి 10th క్లాస్లో ఉన్నటువంటి ఇది తప్పకుండా చూడాలి. చాప్టర్ 2 అండ్ చాప్టర్ 2లో second page and chapter 2 36 page, ఆమ్లాలు, క్షారాలు, లవణాలు అండ్ రసాయనిక ప్రతిచర్యలు, సమీకరణాలు అండ్ లోహాలు, అలోహాలు, మెటల్స్ అండ్ నాన్ మెటల్స్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి, చూసుకోండి. అండ్ కర్బన మరియు దాని సమ్మేళనం, carbon and carbon it compounds, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్గానిక్ కెమిస్ట్రీ అండి. సో ఈ టాపిక్స్ పక్క మీరు 10th class సంబంధించినటువంటి బుక్లో దీని లింక్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు అది కింద మీ డిస్క్రిప్షన్ బాక్స్లో చూసుకోవచ్చు. అండ్ 9th క్లాస్లో అణు నిర్మాణం అండ్ సెవెంత్ ఇది 4th chapter 76 page and ఇది 7th chapter 98 page. ఈ రెండింటిని కూడా మీరు చదువుకోవాలి, అణు నిర్మాణం కూడా. అండ్ నెక్స్ట్ వన్ ఇలా చూడండి ఒకసారి, 8th క్లాస్లో మెటల్స్ అండ్ నాన్ మెటల్స్, అది అక్కడ మనం 10th క్లాస్లో చదివాం కదా, ఇక్కడ కూడా మెటల్స్ అండ్ నాన్ మెటల్స్ వచ్చింది. ఇది చదువుకుంటే మీకు ఎక్కువ బిట్లు కవర్ అయ్యే ఛాన్స్ ఉంది. అండ్ ఆమ్లాలు, క్షారాలు, ఇది 7th class sem 1, 7th class sem 1. ప్రతిదీ కూడా మీకు వాట్సాప్ లింక్లో పెట్టడం జరుగుతుంది. భౌతిక మరియు రసాయనిక మార్పులు, ఈ టాపిక్స్ అయితే పక్కా 100% మీరు చూసుకొని వెళ్ళాల్సింది. ఒకవేళ ఇది మీకు వద్దు అనుకున్నప్పుడు మీకు ఈ బుక్స్ అన్ని లింకులు అన్నీ నాకు ఎందుకు సార్ ఇబ్బందిగా ఉందనుకుంటే డైరెక్ట్గా మీకు ఇందాక చూపించినట్టు ఏదైతే ఈ బుక్స్ కావాలంటే మీకు డైరెక్ట్గా పంపించడం జరుగుతుంది కావాలనుకుంటే. అలాగే ఇప్పుడు చెప్పిన అన్ని టాపిక్స్ సంబంధించిన ప్రతి ప్రాక్టీస్ అంటే సౌండ్ దానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ సెట్లో 10, కాంతి ప్రాక్టీస్ సెట్లో 10 బిట్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. దాంట్లో కింద ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది కాబట్టి మీరు కావాలంటే ఇది కేవలం 99 రూపీస్కే మనకి ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇది 800 టెస్ట్ల వరకు ఉన్నాయి, పూర్తి ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎక్స్ప్లెనేషన్ అంటే వీడియో ఎక్స్ప్లెనేషన్ కాదండి, రిటర్న్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అట్ the same time ఈ ఎగ్జామ్స్ అట్లా అప్లోడ్ అవుతూనే ఉంటాయి ఎగ్జామ్ డేట్ వరకు కూడా. అండ్ దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏం కావాలంటే మీకు కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, దాన్ని కాంటాక్ట్ చేయండి. లేదా జనరల్ సైన్స్ కోర్స్ కావాలంటే ఓన్లీ జనరల్ సైన్స్ కోర్సు అన్ని టాపిక్స్ కవర్ అయ్యే విధంగా మనకు ఒక 300 రూపీస్కి మన కోర్స్ అయితే పెట్టడం జరిగింది. మీరు కావాలంటే వాచ్ చేసుకోవచ్చమ్మా. నేను చెప్పిన టాపిక్స్ అన్నీ కూడా పేజ్ నెంబర్తో సహా అవన్నీ చదువుకొని మీరు ప్రాక్టీస్ మోర్ ఇంపార్టెంట్. ఆ ప్రాక్టీస్ కోసం కంప్లీట్గా చూడమ్మా, మన యాప్లో BABJI STUDY POINT యాప్లో ఇలా కంప్లీట్గా టాపిక్ టెస్ట్లు ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ చూడమ్మా, కెమిస్ట్రీ 31 టెస్టులు, ఫిజిక్స్ 72 టెస్టులు, బయాలజీ 71 టెస్టులు, ఇంకా టెస్టులు అప్లోడ్ అవుతుంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ ఫిజిక్స్ టెస్ట్లు ఎలా ఓపెన్ చేసుకుంటే చూడమ్మా, ఇందులో యూనిట్ 1, యూనిట్ ఇలా యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్ ఇలా టెస్టులు అన్నీ మీకు ఉంటాయి. మీరు కావాలంటే ఇవన్నీ జస్ట్ 99 రూపీస్కి క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో మీకు ఇవ్వడం జరుగుతుంది. కాకుండా మీరు చదివిన వెంటనే దీన్ని ప్రాక్టీస్ చేసుకుంటే మీకు చాలా హెల్ప్ అవుతుందని నా ఉద్దేశం. ప్లేస్టోర్లో BABJI STUDY POINT అనే యాప్ ఉంటుంది, ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఈ టెస్ట్ సిరీస్ అని మీరు రాయొచ్చు.